బండ్ల గణేష్ చేతికి మైక్ వచ్చిందంటే team India dash opener Abhishek Sharma చేతికి బ్యాట్ వచ్చినట్టే. ఇద్దరు ఇరగ్గొడతారు. అవతల బౌలర్ ఎవరు అనేది అభిషేక్ చూడడు. తన ముందు ఎవరు కూర్చున్నారు అనేది బండ్ల గణేష్ పట్టించుకోడు. తాను చెప్పాలనుకున్నది చెప్పి స్టేజ్ మొత్తం రచ్చరచ్చ చేసి వెళ్ళిపోతాడు. ఇప్పుడు కూడా ఇదే జరిగింది. లిటిల్ హార్ట్ సినిమా సక్సెస్ మీట్లో భాగంగా అల్లు అరవింద్ మీద బండ్ల గణేష్ చేసిన కామెంట్స్ ఇప్పుడు బాగా వైరల్ అవుతున్నాయి. Little heart cinema success meet కాస్త బండ్ల గణేష్ మాటలతో అల్లు అరవింద్ సెటర్ల సభగా మారిపోయింది. షర్టు నలగకుండా చెమట పట్టకుండా కోట్లు వస్తుంటాయని, అది ఆయన జాతకమని బండ్ల గణేష్ చెప్పిన మాటలు నెటిజన్లను ఆకట్టుకున్నాయి.
మీ షర్టు నలగదు, మీ మనసు నలగదు, మీ హెయిర్ స్టైల్ మారదు, మీరు మాత్రం డబ్బు సంపాదిస్తుంటారు. అది మీ అదృష్టం, దానికి ఎవడేం చేయలేడు.
ఈ సినిమా చిన్న బడ్జెట్తో విడుదలై పెద్ద విజయం సాధించడంతో సక్సెస్ మీట్లో బండ్ల గణేష్ పాల్గొని తన మనసులోని మాట చెప్పారు. మౌళి, శివాని నాగారం జంటగా సాయి మార్తాండ్ తెరకెక్కించిన ఈ చిత్రం ఈటీవీ విన్ ఒరిజినల్ ప్రొడక్షన్లో రూపొందింది. అల్లు అరవింద్ గురించి మాట్లాడుతూ ఐకాన్ స్టార్ లాంటి కొడుకు, లెజెండరీ కమెడియన్ లాంటి తండ్రి, మెగాస్టార్ లాంటి బావమరిది అందరికీ ఉండరు. వంద కోట్లలో ఒకరికి మాత్రమే ఆ అదృష్టం ఉంటుంది. అల్లు అరవింద్ గారికి ఆ అదృష్టం అలాగే ఉంటుంది.
ఎవరో కొన్ని వందల కోట్లకు ఒక ఆయన ఉంటాడు, ఒక స్టార్ కామెడీ కొడుకుగా పుడతాడు, ఒక మెగాస్టార్గా బామర్దిగా ఉంటాడు, ఒక ఐకాన్ స్టార్కి తండ్రిగా ఉంటాడు. అట్లా ఒక వెయ్యి కో ఒక వంద కోట్లు కూడా ఉంటాడు. అందరూ అట్లా ఉండలేరు, మన అందరూ కష్టపడాల్సిందే తప్పదు.
ఏం చేయకపోయినా చివర్లో వచ్చి క్రెడిట్ మొత్తం పట్టుకెళ్తూ ఉంటాడు. ఖాళీగా కూర్చున్నా కూడా కోట్లు వచ్చి పడతాయి.
మీరు ఎంత కష్టపడ్డా పేరు అరవింద్ గారి సినిమా అంటున్నారు, అది ఆయన అదృష్టం, మీ బ్యాడ్ లక్, నేనేం చెప్పలేను. అమ్మ ఇది ఎవడేం చెప్తాడు చెప్పు. ఆయన ఏమీ చేయరు, ఆయన ఏమీ చేయరు, లాస్ట్ మినిట్లో వస్తారు అంటారు, పేరు కొట్టేస్తాడు. ఆయన జాతకం అట్లాంటిది, మనం ఏం చేయలేం దానికి.
అంతటి మహర్జాతకుడు నా జీవితంలో నేను చూడలేను అంటూ బండ్ల గణేష్ చేసిన వ్యాఖ్యలు బాగా వైరల్ అవుతున్నాయి.
అంత మహర్జాతకం నా జీవితంలో నేను చూడలేదు, ఇక చూడను కూడా.
ఏడెనిమిది సంవత్సరాల తర్వాత తనకు కిక్ ఇచ్చిన సినిమా లిటిల్ హార్ట్స్ అని భగవంతుడి సాక్షిగా చెప్తున్నానని, ఇంత మంచి సినిమా ఈ మధ్యకాలంలో నేను చూడలేదు అంటూ చెప్పాడు బండ్ల గణేష్. అల్లు అరవింద్ ఇక్కడికి రావడం సంతోషంగా ఉందని, కానీ ఆయన ఎవరికీ అందుబాటులో ఉండడు, కాళ్ల మీద కాలేసుకొని కూర్చుంటాడని, కానీ ఆయనకి ఎవరైనా కావాలంటే అందుబాటులోకి వెళ్తారు, చెప్తున్నాను కదా ఆయనది రాయల్ జాతకం అంటూ సెటర్లు వేశాడు గణేష్.
ఆయన ఎప్పుడు కాలు మీద కాలు వేసుకుంటాడు, ఆయన ఎవరికి అందుబాటులో ఉండడు, ఆయన ఎవరు అనుకుని ఆయన అందుబాటులోకి వెళ్తారు. అది జీవితం అంటే.
ఈ మాటలు యూట్యూబ్, ట్విట్టర్లో ఇప్పుడు ట్రెండ్ అవుతున్నాయి. సక్సెస్ మీట్లో హీరో మౌళికి కూడా బండ్ల గణేష్ స్పెషల్ మెసేజ్ ఇచ్చాడు. ఈ మాఫియా మనల్ని బతకనీయదు, కానీ నువ్వు ధైర్యంగా ముందుకు వెళ్ళు, చిన్న సినిమాలు చేస్తూ విజయాలు సాధించు, నటుడిగా ఉండు, స్టార్ అవడానికి ప్రయత్నించకు. ఈ రోజు నీకు హిట్ వచ్చింది కాబట్టి అందరూ వచ్చి నిన్ను పొగుడుతూ ఉంటారు. విజయ్ దేవరకొండ బట్టలు ఇచ్చాడు, మహేష్ బాబు ట్వీట్ చేశారు, అల్లు అర్జున్ అడిగాడు అంటూ నువ్వు ఎక్కడికో వెళ్ళిపోకు, రియాలిటీలో ఉండు. ఈ శుక్రవారం మీది, నెక్స్ట్ శుక్రవారం ఇంకొకరిది మౌళి వస్తాడు.
ఈ పొగడతలు నమ్మకు.
Thank you అన్న.
రౌడీ షర్ట్ ఇచ్చాడు, మహేష్ బాబు ట్వీట్ వేశాడు, బండ్ల గణేష్ అయ్యి చేశాడు, ఇవన్నీ అబద్ధాలు.
Thank you అన్న.
ఇది నిన్ను నిన్ను బ్లెస్ చేయడానికి, నీకు విషయం చెప్పడానికి చేస్తారు. ఇది ఈ రోజే, ఇంకో ఫ్రైడే ఇంకో మోడీ వస్తాడు, ఇంకో ఫ్రైడే ఇంకొకడు వస్తాడు.
Thank you అన్న.
ప్రతిదానికి ప్రిపేర్ అయ్యిండు, ఎప్పుడు జాగ్రత్తగా ఉండు, దయచేసి దు దురలవాట్లు చేసుకోకు.
అప్పుడు ఈ రోజు నిన్ను ప్రోత్సహించిన వాడు ఎవడు చూడడు. ఇది సినిమా ఇండస్ట్రీ, ఇక్కడ ఇలాగే ఉంటుందని ఎవరిని నమ్మకు. ఈ మాఫియా మనల్ని బతకనివ్వదు అంటూ సెన్సేషనల్ కామెంట్స్ చేశారు.
ఈ ఫిలిం నగరు, ఈ సినిమా, ఈ ట్వీట్లు, ఈ ఫోటోలు, ఈ పొగడ్తలు, ఇదంతా అబద్ధం.
ఇంటికి వెళ్ళావా నువ్వు వాస్తవానికి వెళ్ళిపో. నేను రోజు ఇంటికి వెళ్ళి నా షాద్నగర్ కోళ్ల ఫారం గుర్తు తెచ్చుకుంటా, లేకపోతే వీళ్ళు మన బతకనేరు. ఇక్కడ ఈ మాఫియా మన బతకనేదు. ఈ మాఫియాకి దూరంగా ఉండాలంటే మనం బేస్ మీద ఉండాలి.
చిన్న బడ్జెట్ సినిమాలు పెద్ద హిట్ అవ్వాలంటే ధైర్యం, కష్టపడడం అవసరమని బండ్ల గణేష్ సూచించారు. ఒక పెద్ద సినిమా రెండు రోజుల షెడ్యూల్ క్యాన్సిల్ అయితే రెండున్నర కోట్లకు పైగా ఖర్చు అవుతుందని, అంత బడ్జెట్లో అంతా కొత్త వాళ్ళు కలిసి ఒక సినిమా చేసి యాభై కోట్ల కలెక్షన్ కొట్టారు అంటే వీళ్ళని చూసి పెద్ద నిర్మాతలు చాలా నేర్చుకోవాలి అంటున్నాడు బండ్ల గణేష్. నేర్చుకోవడం కాదు, సిగ్గుతో తలదించుకోవాలి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారు.
ఒక పెద్ద సినిమా షెడ్యూల్ వేసుకొని మూడు రోజులు షూటింగ్ క్యాన్సిల్ అయితే రెండున్నర కోట్లు అవుతున్నాయి. ఈ రోజుల్లో రెండున్నర కోట్లతో యాభై కోట్లు కలెక్ట్ చేసే సినిమా తీశారంటే hats off to Little Hearts team. మిమ్మల్ని చూసుకొని పెద్ద పెద్ద దర్శకులు, నిర్మాతలు ఇన్క్లూడింగ్ లాటాడు సిగ్గుతో తలంచుకోవాల్సిన రోజు తీసుకొచ్చారు మీరు ఇండస్ట్రీకి.
బండ్ల గణేష్ ఇలాంటి సంచలన వ్యాఖ్యలు చేయడం కొత్తేం కాదు. గతంలో పవన్ కళ్యాణ్ గురించి చేసిన స్పీచ్లు కూడా చాలాసార్లు వైరల్ అయ్యాయి. గబ్బర్ సింగ్ రిలీజ్ ప్రెస్ మీట్లో తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చారు, కానీ పవన్ కళ్యాణ్ నాకు బతుకునిచ్చారు అంటూ భావోద్వేగంగా మాట్లాడిన ఆయన వీడియో సోషల్ మీడియాలో మిలియన్లు చూశారు. అప్పటి నుంచి ఆయన స్పీచ్లు బాగా వైరల్ అవుతూ వచ్చాయి. ఆ తర్వాత వకీల్ సాబ్ ప్రీ రిలీజ్ ఈవెంట్లో కూడా ఈశ్వర పవనేశ్వర అంటూ గణేష్ ఇచ్చిన స్పీచ్ జనాల్లోకి బాగా వెళ్ళింది. ఇలాంటి ఎమోషనల్ స్పీచ్లు ఆయనను ఫ్యాన్స్ మధ్య పాపులర్ చేశాయి.
ఈశ్వరా పవనేశ్వరా పవరేశ్వరా,
ఎన్టీఆర్తో టెంపర్, బాద్షాలో కూడా ఆయన కామెంట్స్ వైరల్ అయ్యాయి. బండ్ల గణేష్ టాలీవుడ్లో కాంట్రవర్సీలతో పాటు తన స్పీచ్లతోనే క్రేజ్ తెచ్చుకున్నాడు. రాజకీయాల్లో కాంగ్రెస్లో చేరి తప్పుకున్నప్పటికీ సోషల్ మీడియాలో రెగ్యులర్గా ట్వీట్ చేసి బాంబులు పేల్చుతూ ఉంటాడు. లిటిల్ హార్ట్ సక్సెస్ మీట్లో ఈ కామెంట్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రెండింగ్లో ఉన్నాయి. ఇండస్ట్రీలోని పెద్దవారి జాతకాలు, మాఫియా గురించి ఓపెన్గా మాట్లాడడం బండ్ల గణేష్ స్టైల్. ఈ వ్యాఖ్యలు చర్చలకు దారితీస్తున్నప్పటికీ అందరినీ నవ్వించాయి. తన వ్యాఖ్యల మీద ట్వీట్ కూడా చేశాడు బండ్ల గణేష్. అల్లు అరవింద్ గారు మాటల్లో చెప్పలేనంత గొప్ప నిర్మాత. ఆయన నిర్మించిన సినిమాలు ఎప్పటికీ గుర్తుండిపోయే బ్లాక్ బస్టర్స్. ఆయన దూరదృష్టి, కృషి, సినిమా మీద ఉన్న ప్రేమ వలన తెలుగు సినిమా గర్వంగా నిలిచింది. అల్లు అరవింద్ గారు అంటే మాకు ఎంత ఇష్టం అంటూ ట్వీట్ చేశాడు బండ్ల గణేష్. మొత్తానికి ఆయనే సెటర్లు వేసి మళ్ళీ ఆయనే మందు పోసినట్టు ఒక ట్వీట్ చేశాడు. ఎంతైనా బండ్ల గణేష్ స్టైలే వేరు.
ఎవడు బాగుంటే అబ్బబ్బబ్బబ్బ ఎంత పొడుగుందా ఆయన ఇది అంటారు. నువ్వు నమ్మకో, నువ్వు నమ్మకో. నేను ఐదు అడుగులు హైటే ఉన్నాను, నేను మంచి నటుణ్ణి, నేను చంద్రమోహన్ లాగా ఉండాలి అనుకో.